Hi friends, welcome to SAS entertainment channel. Bathukamma పూల కథ. ఒకప్పుడు తెలంగాణలో ప్రకృతి తల్లి తన పిల్లలకు అనేక రకాల పూలను వరంగా ఇచ్చింది. ఆ పూలతోనే అమ్మాయిలు బతుకమ్మను అలంకరించసాగారు. ప్రతి పూలకి ఒక ప్రత్యేకత ఉంది. బతుకమ్మ పూల ప్రత్యేకతలేంటో చూద్దాం. తంగేడు పువ్వు బతుకమ్మలో ప్రధాన పువ్వు. దీని పసుపు రంగు సూర్యుడి తేజస్సుని సూచిస్తుంది. రోగ నిరోధక శక్తి ఇచ్చే ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. ఇక గుమ్మడి పువ్వు పంటలు బాగా పండాలని, సంపద పెరగాలని ప్రార్థనతో వాడతారు. చామంతి పువ్వు దీర్ఘాయుష్షు, శాంతి కోసం పూజలో ఉపయోగిస్తారు. గుమ్మడి ఆకులు ప్రకృతిని స్మరించడానికి, జీవన సమతుల్యతను కాపాడాలని సంకేతంగా పెడతారు. ఇక గునుగు పువ్వు గాలి శుద్ధి చేయడం, శరీరానికి ఆయుర్వేద ప్రయోజనాలు కలిగించడం వలన బతుకమ్మలో ముఖ్యమైన స్థానం సంపాదించింది. ఆరోగ్యాన్ని కాపాడమని దేవతను కోరుతూ వాడతారు. చివరిగా తామర పువ్వు పవిత్రత, మంగళం, లక్ష్మీదేవిని సూచిస్తుంది. తామరలో లక్ష్మీ అమ్మవారు నివసిస్తారని విశ్వాసం. బతుకమ్మలో పెట్టడం వల్ల ఇల్లు సంపద, శాంతితో నిండిపోతుందని నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.